ఇప్పుడే ఒక వీడియో చూసా. ఆ వీడియో చూశాక మనం మాట్లాడుకుంటే మంచిది. కానీ ఆ వీడియో చూసాక ఖచ్చితంగా మీరు కన్నీళ్ళైనా పెట్టుకుంటారు, లేకపోతే సంతోషపడమైనా పడతారు. ఆ వీడియో చూశాక మీరు చూడండి ఒకసారి.
స్కూల్ బుక్స్ ఇచ్చేది, బట్టలు ఇచ్చేది, స్కూల్లో ఫుడ్ పెడుతున్నారు.
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చేయలేదు ఇవన్నీ?
జగన్ చేయలే. అప్పుడైతే నాకు పింఛన్ వచ్చేది కాదు. జగనన్న వచ్చాక నాకు అన్ని ఇస్తున్నారు.
అప్పుడు పెన్షన్ నువ్వు అడిగావా?
అడిగాను, ఎవరు ఇచ్చారు?
ఎవరు ఇవ్వలేదు.
జగనన్న వచ్చాక వాలంటీర్ల చేత రాపించుకొని ఇచ్చారు.
ఇస్తున్నారు ఇప్పుడు పింఛను?
ఇస్తున్నారు.
నెల నెలకి నీకు వస్తున్నాయా?
నెల నెల వస్తుంది.
నువ్వు అటు వెళ్తున్నావా, నీ దగ్గరికి వస్తున్నాయా?
నా దగ్గరకే వస్తుంది.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీకు నచ్చట్లేదు?
గత ప్రభుత్వంలో ఏం చేయలే ఆయన మంచి. జగనన్న అయితే ఈ సంవత్సరంలో బాగా చేశారు ఈ ప్రభుత్వంలో.
ఈ ప్రభుత్వం బాగా చేసిందా? అందుకోసమే మీకు జగన్ గారు నచ్చారు.
అందుకని నాకు నచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందని చెప్పేసి నువ్వు అందరితో
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రతి పేదవాడికి చేరింది. ఇందా సిద్ధం సభలో కూడా ఆయన చెప్పింది అదే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి, లబ్ధిదారుడైన ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం వాళ్ళకి ఎంత మంచి చేసిందో ఆయన ఇందా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. సేమ్ ఇలాంటి కార్యక్రమాలే. ఆ పిల్లోడికి నాకు తెలిసి ఒక 10th class లేకపోతే 8th class లేకపోతే ఎదుగుదల ఏదో తక్కువగా ఉన్నట్టుంది అతనికి, వయసు రీత్యా ఎక్కువ ఉండొచ్చు. లేకపోతే అతనికి పింఛన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వస్తుంది. అతను స్కూల్కి వెళ్తే స్కూల్లో మధ్యాహ్న భోజనం ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్నాం, రాగి జావ ఇవ్వటం కానీ, జగనన్న గోరుముద్ద ద్వారా వాళ్ళ గతంలో కంటే ఇప్పుడు ఏ రకంగా మధ్యాహ్నం చిక్కీ ఒకటి, లేకపోతే కోడిగుడ్డు ఒకటి, లేకపోతే రోజుకో స్పెషల్ వాళ్ళకి రైస్, ఒకరోజు పులిహోర పెడతారు, ఇంకొక రోజు పొంగల్ పెడతారు, ఇట్లా రోజుకో రకం. ఒకప్పుడు మేము చదివే రోజుల్లో నేను 5th క్లాస్లో ఇంతంత లావు అన్నం పెట్టేవాళ్ళు. నేను గవర్నమెంట్ స్కూల్ చదివేటప్పుడు అవి తినేది కాదు, మనుషులు తినేది కాదు అది. ఆ సాంబార్ పోస్తే మొత్తం నీళ్ళు, ఆ కారం అదంతా పైన తేలుతూ ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం వచ్చాక ఎంత మారింది. చంద్రబాబు నాయుడు గారు బిల్లులు కట్టడం వాళ్ళకి, రెండోది పిల్లలకి ఏమన్నా బాగు చూద్దామంటే అది చూడ్డు. ఆ వీడియో చూశాక తల్లిదండ్రులు ఎవరైనా కానీ పూర్తిగా ఆలోచించాలనుకునే వాళ్ళు ఆలోచించండి. అర్హుడైన ఆ పిల్లోడికి పింఛను వస్తుంది. మధ్యాహ్న భోజనం పథకం కింద ఆయన ఎంత బాగా వాళ్ళ స్కూల్లో జరుగుతుందని చెప్తా ఉన్నాడు. నేను చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇదన్నీ జరగలేదంటే ఆ పిల్లోడికి తెలియదా, స్కూల్కి అప్పుడు వెళ్ళలేదా, పింఛన్ అదంతా రాలేదుగా అప్పుడు అని చెప్పాడుగా, అదంతా తెలియదా? ఇప్పుడు ఆ పిల్లోడు చెప్పేది మనం క్లియర్ కట్గా మనం అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు ఒకటే పాయింట్, ఇంకేమి రెండో పాయింట్ అవసరం లేదు. అర్హుడైన ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం మంచి చేసిందా చేయలేదా అనేది నేను ఆ పాయింటే చెప్దాం అనుకున్నా. అదే దానికే కళ్ళ నీళ్ళు వచ్చిన అబ్బాయి చెప్పిన దానికి. ఆ అబ్బాయి వయసు ఎంత, అబ్బాయి జరుగుతూ అబ్బాయి ఆలోచించే మెచ్యూరిటీ లెవెల్ ఎంత అనేది ఇక్కడ పాయింట్ అది.